ఔరంగజేబు గారు కానీ, ఖిల్జీ కానీ ఇలాంటి వాళ్ళందరూ చేసిన దండయాత్రలకి ఎదుర్కొని నిలబడింది శివాజీ గారు. ఆయన ఛత్రపతి శివాజీ మరణానంతరం ఒక యువకుడు జన్మించి ఆ శివాజీ తాలూకా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తే ఎలాగుంటుంది అన్న నేపథ్యం ఒకటి ఉంది. అలా కాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి యువతకి ఏంటంటే ధర్మం గురించి కానీ, మన దేశం ఒక అంటే హిందూగా బతకాలంటే జిజియా ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితి, కాకపోతే ఇస్లాంకి కన్వర్ట్ కావాలి. అటువంటి పరిస్థితుల్లో ఎదిరించి నిలబడ్డ ఎంతో మంది తాలూకా దీనగాథల్ని, అలాగే కాశీ టెంపుల్, అలాగే చాలా టెంపుల్స్ ధ్వంసమైనవి. ఆ రోజు ధ్వంసమైన టెంపుల్ని మనం కాపాడే విధానం, హిందుత్వాన్ని ఎలా కాపాడుకున్నారు మన పూర్వీకులు అన్నది మనకు తెలిస్తేనే భవిష్యత్తులో మనం కాపాడుకోగలుగుతాం మన దేశాన్ని, మన చరిత్రని అని చెప్పి ఒక సత్సంకల్పంతో తీసిన చరిత్రాత్మక చిత్రం ఇది. ప్రతి భారతీయుడు తప్పక చూడాల్సిన చిత్రం, ప్రతి భారతీయ యువత తప్పకుండా చూడాల్సిన చిత్రం ఇది. ఏ మతానికి వ్యతిరేకం కాదు, అన్ని మతాలని కలుపుకుంటూ పోయి ఒక మతంలో చేసిన ఔరంగజేబు లాంటి కిరాతకుడు, అటువంటి కిరాతకులు కొంతమంది ఆ మతంలో ఉండడం వల్ల చెడ్డ పేరు వచ్చింది. తర్వాత వచ్చిన అక్బర్ గారు దాన్ని తీసేశారు, ఆ జిజియా ట్యాక్స్ని తీసేశారు. పెట్టింది ముస్లిమే, తీసింది ముస్లిమే. కానీ ఆ రోజుల్లో సర్వైవ్ అవ్వడం, భారతదేశాన్ని మొత్తం ఏకఛత్రాధిపత్యంలో నిరంకుశత్వంగా పాలిస్తున్నప్పుడు ఒక యువకుడు, ఇక్కడ పుట్టిన ఒక యువకుడు దాన్ని ఎలా కాపాడాడు అనే దాన్ని చరిత్ర. అందులో కోహినూరు వజ్రం ఉంది, మన విజయవాడ నేపథ్యం ఉంది, కృష్ణా జిల్లా నేపథ్యం ఉంది, అలాగే యావత్ భారతదేశానికి నచ్చే సందేశాత్మక చిత్రం కాబట్టి తప్పకుండా అందరూ చూస్తారని ఈ రోజు విఘ్నేశ్వరుని ప్రార్థిస్తూ మేము ఇక్కడి నుంచి ముందుకు వెళ్తున్నాం. Thank you. మన దేశానికి స్వాతంత్రం వచ్చింది, అందరం మంచి జీవితాన్ని గడుపుతున్నాం. కానీ స్వాతంత్రానికి ముందు ఈ మన తాత ముత్తాతలు పడ్డ కష్టాలని ప్రతిబింబించే చిత్రం ఇది. ఎందుకంటే ఒక నిరంకుశమైన చక్రవర్తి ఔరంగజేబ్ ఈ దేశాన్ని పాలిస్తూ, మొత్తం దేశాన్నే పాలిస్తూ, ఇది ఆఫ్ఘనిస్తాన్తో పాటు అఖండ భారతదేశాన్ని పాలిస్తూ, ఆయన హిందువుగా బతకాలంటే పన్ను చెల్లించాలి, జిజియా ట్యాక్స్ చెల్లించాలి అని చెప్పి ఎవరైనా మతంలో కన్వర్ట్ అయితే పర్వాలేదు, కానీ మా హిందువుగా కన్వర్ట్ అవ్వకపోతే ట్యాక్స్ చెల్లించాలంటే ఈ రోజు భారతదేశంలో ఇంతమంది ఇంకా హిందువులుగా మిగిలి ఉన్నారంటే కారణం మన దేశభక్తి, మన ధర్మం మీద మనకున్న నిబద్ధత. అది ఛత్రపతి శివాజీ గారు బతికున్నంత కాలం ఔరంగజేబుకు చుక్కలు చూపించారు. ఆ తర్వాత ఆయన ఒక అనారోగ్య కారణం వల్ల మరణిస్తే ఆ మరణించిన వాడు మళ్ళీ పుడితే ఎలాగుంటాడన్న ఈ చిత్రం ఇది. ఎందుకంటే ఔరంగజేబు కాలంలో ఛత్రపతి శివాజీ గారు మరణం తర్వాత ఒక యువకుడు జన్మించాడు. ఆ యువకుడు మా దేశానికి ఎలాగ రక్షగా నిలబడతాడు అన్నది కథాంశం. ఇందులో అన్ని రకాల నేపథ్యాలు ఉన్నాయి. మన మచిలీపట్నం తాలూకా చరిత్ర, ఒకప్పుడు మన మచిలీపట్నమే ప్రధాన కేంద్రంగా ఉండేది, ఓడరేవుగా ఉండేది. అటువంటి మచిలీపట్నం చరిత్ర, అలాగే కోహినూరు మన ప్రాంతం నుంచి లభించిన వజ్రం అని, అది ముఖ్యంగా తనికెళ్ళ భరణి గారు నిన్న మాట్లాడుతూ ప్రీ రిలీజ్లో ఒక మాట చెప్పారు. ఈ ప్రపంచంలో రెండు వజ్రాలు ఉన్నాయి, మొదటిది కోహినూరు వజ్రం, రెండోది పవన్ కళ్యాణ్ గారు అని. ఆయన కారణ జన్ముడు అని. కారణం ఏంటంటే ఆయన గెలుపులకు కానీ పార్టీ గురించి కానీ దేని గురించి ఆలోచించకుండా కేవలం ప్రజల గురించి దేశం గురించి ఆలోచించే వ్యక్తి. తన దేశభక్తిని ఎంతో కొంత ప్రజలందరికీ పంచాలనే ఉద్దేశంతో ఇది ఒక pan India, first pan India film. ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారికి 24వ రోజు ఒక జన్మదినం. దేశం మొత్తం మీద మొట్టమొదటిసారి తన పాన్ ఇండియా సినిమా రిలీజ్ అవుతుంది. కాబట్టి ఈ సినిమాని అందరూ చూడాలని, సినిమా సక్సెస్ కావాలని ఆ భగవంతునికి ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చాం. ఈ సంపత్ వినాయక్ టెంపుల్ దగ్గర అందరూ కొబ్బరికాయలు కొట్టారు. అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని శివప్రసాద్ రెడ్డి, ఆయన ఒక పునాది రాయలాంటి జనసేన పార్టీకి కానీ అంతకుముందు మెగా ఫ్యామిలీకి కానీ ఆయన ఆర్గనైజ్ చేసిన కార్యక్రమం ఇది. ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.